ఈరోజు నేను లైవ్ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సింగరమల నియోజకవర్గంలో నీళ్ళు తెచ్చుకోవాలంటే ప్రతిసారి ఫైట్ అవుతుంది మనకి ఆయకట్టు ఉంది వాటా ఉంది అయినప్పుడు కూడా ప్రతిసారి ఫైట్ అవుతుంది టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో కూడా ఇదే పరిస్థితి ఎంపీఆర్ డ్యామ్కి నీళ్ళు వచ్చినా కానీ ఆ నీళ్లు మేము ఎలా తెచ్చుకోవాలి ఇవన్నీ కూడా ప్రతిసారి ఫైట్ అవుతూనే ఉంది మేము ఎన్నిసార్లు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినప్పటికీ కూడా వాళ్ళు అసలు వాళ్ళు చెప్పే రీజన్స్ వెంటే నాకు నిజంగానే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది ఇంత అంటే ఒక నియోజకవర్గానికి రైట్ రాయల్గా నీళ్ళు తెచ్చుకోవడం అనేది ఇంత కష్టమా అనేది నాకు అసలు అర్థం కావట్లేదు ఒక సెకండ్ వాయిస్ రావట్లేదు ఆడియో ఉందా వినపడుతుందమ్మా ఎనీబడి కుడ్ హియా మీ సో మన కాన్స్టిట్యున్సీకి మన సింగరిమల్ నియోజకవర్గానికి ఆయకట్టు ఉండి ఎందుకు నీళ్ళు ఇంత కష్టమవుతుంది ఏంటి అని చెప్పి ఎన్నిసార్లు మనం అడిగినా కానీ వాళ్ళు చెప్పే రీజన్స్ చాలా వియర్డ్ రీజన్స్ నాకు నిజంగానే ఆసనం అయిపోయింది ఇంకా నేను వెక్స్ అయిపోయాను ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో కూడా నేను చాలా కష్టపడ్డాను నీళ్ళ కోసం సీఎం ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది ఇక్కడ అంతా ఆపడానికి ట్రై చేశారు అక్కడి నుంచి సీఎం ఆఫీస్ నుంచి నీలా అన్న ధనుంజయ్ రెడ్డి అన్న మళ్ళా మన ఈఎన్సీ చీఫ్ మన నారాయణ రెడ్డి అన్న వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈరోజు మనకి హెల్ప్ చేయబట్టి టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీలో మనకి వాటర్ రాగలిగింది సో టూ ఇయర్స్ మేము సీఎం ఆఫీస్కి వెళ్తే తప్ప నీళ్ళు వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది ఇంకా ఐఏబీ మీటింగ్స్ ఉన్నది ఎందుకు సో ఎనీవే ఐఐబీ మీటింగ్స్లో ఏవైతే తీర్మానం చేస్తున్నారో దాన్ని ఎవ్వరు ఫాలో అవ్వరు బ్రీచ్ చేస్తూ ఉంటారు అక్కడ ఇక్కడ అంతా సో ఓవరాల్గా ఏంటంటే మనకి హక్కు ఉన్నప్పటికీ నీళ్ళ కోసం ప్రతిసారి ఫైట్ అవుతుంది ఈ ఫైట్ని అసలు అంటే భరించలేని విధంగా ఫైట్ అవుతుంది అసలు ఇంత ఎందుకు కష్టం అవుతుంది సింగరమల్ నియోజకవర్గానికి నీళ్ళు తెచ్చుకోవడం అని అంటే అసలు ఆశ్చర్యకరమైన ఏం చెప్తున్నారంటే ఇంతవరకు సింగరమల్ నియోజకవర్గంలో ఉన్న దాన్ని పాలించిన ఎమ్మెల్యేస్ ఐదేళ్లలో ఒక్కసారి కంటి తుడుపుగా కొన్ని నీళ్ళు ఇచ్చి వదిలేస్తారు అదే పెద్ద గొప్ప నియోజకవర్గానికి అంతేగాని ప్రతి సంవత్సరం ఐదేళ్ళు నీళ్లు తీసుకురావడం కానీ ఐదేళ్ళు నీళ్ళ కోసం ఫైట్ చేయడం కానీ ఇంతవరకు జరగలేదు ఫ్లడ్ వచ్చినప్పుడు అంటే మనకి ట్వంటీ టూ ట్వంటీ వన్ ట్వంటీ టూ ఈ రెండు ఈ ఈ ఈ టూ ఇయర్స్లో మనకి ఫ్లడ్ వచ్చింది కదా ఫ్లడ్ వచ్చినప్పుడు తప్ప మనకి నీళ్ళు ఇవ్వడం అనేది జరగట్లేదు సో అంటే మనకి ఫ్లడ్స్ వస్తే తప్ప మన బా మన బాధ మనకి ఎవరికి అర్థం కాదనమాట వాళ్ళకి నీళ్ళు ఎక్కువైపోతే పడేస్తారా ఆ టైప్లో ఉంది ఈ రోజు వరకు కూడా నీళ్ళ గురించి ఎవరికి ఫోన్ చేసినా చూద్దాంలే ఇస్తాంలే మన కాలువల మీద నీళ్లు పోతూ ఉన్నారు మన కాలం మీద నీళ్లు పోయినప్పుడు కూడా మేమేం అడగకూడదు ఇది ఎంతవరకు అసలు సమంజసం అనేది నాకు అర్థం కావట్లేదు అలాగే నేను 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 ఆశ్చర్యపోయిన విషయాలు కొన్ని ఏంటంటే ఎస్సీ నియోజకవర్గం అంటే చిన్న చూపు అసలు ఎస్సీ నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు అన్ని కులాల వాళ్ళు ఉన్నప్పుడు ఎస్సీ నియోజకవర్గంలో చిన్న చూపు ఎట్లా ఉంటుంది ఒక్క కులానికేనా ఒక్క వర్గానికేనా నువ్వు చూసేది అన్ని నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు కలిసి వస్తేనే ఈరోజు మనం గెలిచి పవర్లో ఉన్నాము సో ఎస్ ఎస్సీ నియోజకవర్గం అంటే నీళ్ళు ఇవ్వక్కర్లేదు అని అసలు ఎలా ఎలా మీరు అనగలరు అసలు ఎలా మీరు డెసిషన్ తీసుకోగలరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు డెసిషన్ తీసుకోరు ఈరోజు హెచ్ఎల్సి వాటరు మంచి నీళ్ళకి తిప్పామంటారు హెచ్ఎన్ఎస్ఎస్ వాటరు మంచి నీళ్ళకి తిప్పామంటారు అలాగే ఈరోజు కుప్పంకి వెళ్తున్నాయంట నీళ్ళు కానీ మనకు మాత్రం ఇవ్వరంట ఇది ఎంతవరకు న్యాయము అంటే మనం ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్ మనము ఇలా ఫైట్ చేస్తూ పోవాలి నీళ్ళ కోసము రైట్ రాయల్గా వచ్చే నీళ్ళు ఎన్ని ఇయర్స్ మనం ఫైట్ చేసుకుంటూ వెళ్ళాలి నాకు నిజంగానే కొద్దిగా అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ అనన్నీ నాకు అసలు ఇప్పటికీ పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది అంటే ఒక ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీ ఎమ్మెల్యే అది కూడా ఫీమేలు ఆత్మవిశ్వాసంతో ఉండడం తప్పు అందరికీ అడిగి ఉండాలి ఎవరో ఈగో సాటిస్ఫై చేయడానికి వాళ్ళకాళ్ళు పట్టుకోవాలి నీళ్లు రాకపోయినా మాట్లాడకూడదు మాట్లాడితే పెద్ద నేరం అది చాలా చాలా పెద్ద తప్పు సో ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు నాకు ఒక అవకాశం ఇచ్చారు పబ్లిక్ ఆ దాన్ని నేను సద్వినియోగపరచుకోవాలనుకున్నా ఈ ఐదేళ్ళ తర్వాత ఏం జరుగుతుందో ఇవన్నీ తర్వాత ఆలోచించాలి మరి నాకున్న ఈ ఫైవ్ ఇయర్స్ టర్మ్లో ఎన్నిసార్లు నన్ను ఇబ్బంది పెట్టారు ఎన్నిసార్లు నేను వాటర్ కోసం ఫైట్ చేయాల్సి వచ్చింది అసలు నీళ్ళ కోసము మీటింగ్ మీటింగ్లో మనం డిసైడ్ చేసేది పోయి ఏకంగా సీఎం ఆఫీస్కి వెళ్ళి నీళ్ళ పంచాయతీలు తేల్చే స్టేజ్కి వెళ్ళిపోయింది సో ఈరోజు ఏమంటే ఐదేళ్ళల్లో ఒక్కసారి ఇస్తే చాలు కంటి తుడుపుగా ఇంతవరకు ఏ ఎమ్మెల్యే ఇలా ఫైట్ చేయలేదు మినిస్టర్లు కూడా సింగరమల్ నియోజకవర్గ ఫైట్ చేయలేదు ఇలాంటి మాటలు నా తోటి ఎమ్మెల్యేలు అలాగే ఇక్కడ ఉన్న ఎంతోమంది అధికారులు చెప్తుంటే నాకు ఆసనం అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఎవరో చేసిన దాన్ని నేను ఫాలో అవ్వాలి నేను ఇలా రూల్స్ మాట్లాడి ఫైట్ చేయకూడదు ఇలాంటివి ఆలోచిస్తున్నారంటే నాకు నిజంగా ఆసనం వేస్తూ ఉంది ఇలాంటి విచిత్రమైన ధోరణి అసలు ఎందుకు వచ్చిందా ఏమో నాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు మరి సో నేను అనుకుంటున్నాను మీరందరూ నాతో ఉంటారనుకుంటున్నా ఐ నీడ్ ఆల్ యువర్ స్ట్రెంగ్త్ మనం ఫైట్ చేద్దాం వాటర్ కోసం ఫైట్ చేద్దాం మన నీళ్ళు మన కోట మన కాలం మీద వెళ్ళేటప్పుడు నేను కేవలం వారం అంటే వారం రోజులు అడిగాను వారం రోజులు ముకుందాపురం చెరువుకి నీళ్ళు ఇవ్వాలి పిఏబిఆర్ రైట్ కెనాల్ నుంచి కొన్ని నీళ్ళు వదలండి అని అడిగాను అది కూడా పెద్ద పాపం నేరం అయిపోయింది ఈరోజు సో వాటర్ కోసం ఫైట్ చేసే ఎమ్మెల్యేస్ అంటే వీళ్ళకి చాలా చిన్న చూపు అది కూడా ముఖ్యంగా ఎస్సీ ఫీమేల్ ఎమ్మెల్యే మాట్లాడకూడదు దీని మీద ఇలాంటివన్నీ విని విని ఇంక విసిగిపోయాను సో దిస్ ఇస్ ద రైట్ టైం వీ హ్యావ్ టు ఫైట్ ఈరోజు కుప్పం వెళ్తున్నాయి నీళ్ళు కుప్పం వెళ్తున్నప్పుడు మనం మనం కుప్పం కాదు మనం మన కాలం మీద వెళ్ళినప్పుడు మనం ఒక వారం రోజులు అడిగితే కూడా ఇవ్వనంత ఇవ్వనంత ఇద అంటే అంత తక్కువగా చూడడం మనం ఒక మాట కూడా మనం అడగకూడదు అన్నట్టు మాట్లాడడం ఇవన్నీ నాకు నచ్చలేదు కాబట్టి నేను మనమందరం కలిసి వాటర్ కోసం ఫైట్ చేద్దాం అందరం కలిసి కట్టుగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను thank you for the support adinar and reddy amarna thank you thank you for the support thank you ma thank you malpi thank you everybody I ee roju message padutunnara vala thank you థ్యాంక్ యూ రెడ్డి థ్యాంక్ యూ రెడ్డి అన్న థ్యాంక్ యూ గోవింద్ రెడ్డి ఎవరిబడి నితిన్ రెడ్డి థ్యాంక్ యూ పాణి రెడ్డి థ్యాంక్ యూ అమర్నాథ్ రెడ్డి థ్యాంక్ యూ లోకేష్ థ్యాంక్ యూ చక్రపాణి రెడ్డి కెన్ ఐ ఆస్క్ యూ అని యా యూ క్యాన్ యూ క్యాన్ అడగండి దిలీప్ థ్యాంక్ యూ ప్రకాష్ రెడ్డి థ్యాంక్ యూ శ్రీరామ్ యాదవ్ థ్యాంక్ యూ నితిన్ రెడ్డి థ్యాంక్ యూ इंद्र सीना थैंक यू थैंक यू थैंक यू पुलकों नरसिंह थैंक यू सीना थैंक यू Kesha, thank you yes thank you ravi so somebody said that they want to ask you question ask me question i did not receive any question थैंक यू थैंक यू नागवर्धन थैंक यू चीनी कृष्णा थैंक यू कुंडया एवरीबडी थैंक यू थैंक यू अम्मा नितिम थैंक यू थैंक यू సో ఇప్పుడు చాలామంది మెసేజ్ చేశారు దట్ దే ఆర్ దేల్ స్టాండ్ విత్ మీ అని ప్రతి ఒక్కరికి పే పేపర్న థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ సంబడి సైడ్ దే వాంటు మీ క్వశ్చన్ ఏం చేయలేదు గంగాధర్ ముకుందపురం అమర్నాథ్ రెడ్డి అమర్ అవునా అవును అమర్నాథ్ రెడ్డి గారు మేము చాలా ట్రై చేస్తున్నాము పుట్లూరుకి లిఫ్ట్ ప్రాజెక్ట్ తీసుకురావాలని సో జగనన్న కూడా మనకి మన కాన్స్టెన్సీకి వచ్చినప్పుడు ప్రామిస్ చేసి వెళ్ళారు అండ్ త్వరలోనే ఆ ప్రామిస్ నెరవేర్చుకుంటూ మనకి ఫేవరబుల్గా జీవో వస్తుందని ఆశిస్తున్నాను ఇంకా ఓకే సో ఈరోజు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళంతా రేపు మనం వాటర్ కోసం ప్రాబ్లీ నేను రేపు ఉండకపోవచ్చు ఎల్లుండి నుంచి వాటర్ కోసం వినయం నేను అందరికీ టెక్స్ట్ చేశాను డెఫినెట్లీ రావాలని నేను అందరూ నాకు తోడు రావాలని కోరుకుంటున్నాను మంచినాథ్ రెడ్డి ఆస్క్ క్వశ్చన్ ఓకే నాట్ ఏ ప్రాబ్లం అడగ అడగండి ఏమైనా అడగాలంటే మంచినాథ్ రెడ్డి ఇఫ్ యూ వాంట్ ఆస్క్ యూ కెన్ ఆస్క్ శబరి లొక్క థ్యాంక్ యూ శబరి నితిన్ డెఫినెట్లీ అంటే మన కాన్స్టెన్సీ నుంచి మన కాలంలో నీళ్ళు వెళ్తున్నప్పుడు ఐ జస్ట్ వాంట్ ఐ జస్ట్ వాంట్ ఫైట్ ఫర్ ఇట్ పిఏబిఎ రైట్ కెనాల్కి వన్ వీక్ వదిలేండి వాటర్ రీఛార్జ్ అవుతాను జస్ట్ యా జస్ట్ గోవర్ధన్ గట్టు వాట్ ఈస్ వై వై యూ నీడ్